ఏపీలో జనగణనకు రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా. ఏపీలో జనగణనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా అయితే ఊపిందనమాట. ఎట్టకేలకు ఏపీలో జనగణన చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన జనగణన నోటిఫికేషన్ తిరిగి ప్రచురించి 2027లో దేశవ్యాప్తంగా జనగణన నిర్వహించాలని కేంద్రం నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికోసం ఈ ఏడాది జూన్ 16న కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. 2027 మార్చి 1 నుంచి దేశవ్యాప్తంగా జనగణన ప్రారంభం కానుంది. రాష్ట్రంలోనూ అదే రోజు ప్రక్రియను అయితే ప్రారంభించనున్నారు. ఈ మేరకు సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శికి ఎస్ఎస్ రావత్ ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో దీన్ని బట్టి మనకి 2027 మార్చి 1 నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా జనగణన అయితే ప్రారంభం అయితే కాబోతుందన్నమాట అఫీషియల్గాన. సో ఈసారి చూడాలి మరి రాష్ట్రంలో ఎంతమంది జనాభా పెరిగారు ఏంటి అనేదిని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా తాజా సమాచారం ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్ ద్వారా మీకు అయితే అందిస్తూ ఉంటాను నేను.